ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలానే వ్యవసాయ శాఖ మంత్రివర్యులు శ్రీ అచ్చెన్నాయుడు గారికి, వ్యవసాయ శాఖలో పనిచేస్తున్నటువంటి మల్టీపర్పస్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ తరపున నమస్కారం తెలియజేస్తున్నాం సార్. ఈరోజు ఇలా మీ ముందుకు రావడం కారణం, గత పది సంవత్సరాలుగా మల్టీపర్పస్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ అనే పేరుని శ్రీకారం చుట్టిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మేము చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము కృతజ్ఞతలతో. ఈరోజు రెండు వేల పద్నాలుగో సంవత్సరం గత మన ప్రభుత్వం వచ్చిన వెంటనే దేశానికి అన్నం పెట్టే రైతుని వెన్నెముకగా భావిస్తున్నాము. అలాంటి రైతులు వలసలు వెళ్ళిపోవడం కానీ, పంటలు తగ్గించి వేరే ఉద్దేశంతో బయట ప్రదేశాలకు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇలా జరగకుండా రైతులకు ఏదో ఒక న్యాయం చేయాలి, ఖచ్చితంగా న్యాయులు రైతులకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఎంపీఓ ప్రతి వెయ్యి హెక్టార్లకి ఒక ఎంపీఓను నియమించి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకాన్ని వారధిలాగా ఎంపీఓని నిలబెట్టి ఈరోజు రైతులు పంటలు పండించే విధంగా వారికి తోడుగా నిలబడే విధంగా అండగా ఉంటూనే ఎంపీఓలకి చాలా ప్రాధాన్యత కల్పించినందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కాకపోతే గత పది సంవత్సరాలుగా రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో డిఎస్సి అనగా డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా మల్టీపర్పస్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ని తీసుకోవడం జరిగింది. గత మన ప్రభుత్వంలో ఎనిమిది వేల నుండి పన్నెండు వేలు చేసిన ఘనత మన టీడీపీ ప్రభుత్వం అని మేము మరీ గొప్పగా చెప్పుకోవాల్సిన విషయము. కాకపోతే రీసెంట్గా వచ్చిన సచివాలయాల వ్యవస్థలో వారికి రెగ్యులర్ చేసి జీతాలు పెంచడం జరిగింది. మరియు అలానే సమాన పనికి సమాన వేతనం కల్పించడం జరిగింది. మాకు మాత్రం ఎటువంటి జీతాలు పెంచకపోగా, రెగ్యులర్ చేయకపోగా పన్నెండు వేల జీతాలతో గత పది సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నాము.
రీసెంట్గా ఒప్పంద ఉద్యోగులకి ఎంటీఎస్ మినిమం టైం స్కేల్ కల్పించడం జరిగింది. కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లు ఆయా శాఖల్లో మీరు చేసిన మంచి పనులు ఇప్పటికి కూడా చెప్పుకో చెప్పుకోదగ్గ విషయం ఉంది. అలానే మమ్మల్ని కూడా గుర్తించి సమాన పనికి సమాన వేతనం కల్పించి రెగ్యులర్ చేయవలసిందిగా కోరుతున్నాము. అలానే రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీఓల పైన వేధింపులు ఆపాలని అధికారులను కోరుతున్నాము. పలు చోట్ల ఎంపీఓలని వేధింపులు గురి చేస్తున్నారు. ఈ విషయం మీరు గుర్తించాల్సిందిగా కోరుతున్నాము. ఈ మీరు వచ్చాక చాలా వరకు అధికారులలో కానీ చిన్న ఉద్యోగస్తుల్లో కానీ సంతోషం వెలుగు నింపుతున్నారని మేము గమనించి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎంపీఓస్ని గుర్తించాల్సిందిగా మేము కోరుతున్నాము. నమస్కారం సార్.
ఇప్పుడు గతంలో ఇప్పుడు ఇప్పుడు మామూలుగా విలేజ్ సెక్రటరియట్స్లో పనిచేస్తున్న ప్రతి ఉద్యోగికి ప్రతి నెల ఒకటో తారీఖున ముప్పై ఐదు వేల వరకు జీతం రావడం జరుగుతుంది. అదే పని అదే పని agriculture assistant, horticulture assistant, village village sericulture assistant చేస్తున్న పని ఎంపీఓ చేస్తున్నప్పటికీ వారికి మాత్రం రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి పన్నెండు వేల జీతం ఇవ్వడం జరుగుతుంది సార్. ఇప్పుడు మేము పన్నెండు వేల జీతంతో మా కుటుంబాన్ని పోషించుకోలేక, పెరిగిన ధరలతో ఖర్చులతో కనీసం మా మా కుటుంబాన్ని పోషించుకోలేక ఇబ్బందులు పడుతూ రెండు నెలలకు మూడు నెలలకు ఆ వచ్చే పన్నెండు వేల జీతంతోనే ఇప్పటికీ కొనసాగిస్తున్నాం సార్. ఈ రోజు కనీసం ఒక కుటుంబం పోషణ గడవాలన్నా, కనీసం కుటుంబాన్ని కనీసం రెంట్ కట్టుకోవాలన్నా, కనీసం పెట్రోల్ పోవాలన్నా ఖర్చు పెట్రోల్ ఖర్చులకు కూడా డబ్బులు లేని పరిస్థితితో మేము ఇబ్బందుల్లో ఉన్నాం సార్. ఇప్పుడు మేము ఈ పన్నెండు వేల జీతంతో బ్రతకలేక ఆ బయట అప్పులు చేసుకుంటూ మరీ బ్రతుకుతున్నాం సార్. ఇలాగే ఉంటే మా కుటుంబ పోషణ చాలా ఇబ్బందిగా మారుతుంది సార్. కావున దయ ఉంచి మీరు ప్రస్తుతం ఈ మధ్య కాలంలోనే కొన్ని కొన్ని డిపార్ట్మెంటల్ సొసైటీ, యూనివర్సిటీ వాళ్ళకు మినిమం టైం స్కేల్.